Hi friends, welcome to J C R wonders. నాకు jonnagiriలో దాదాపుగా ఒక సంవత్సరంలో దొరికిన ఒక మూడు అద్భుతమైన రాళ్ళు చూపిస్తాను ఈ వీడియోలో, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మొదటగా ఈ రాయి చూడండి, చాలా వండర్ఫుల్గా ఉంటుంది. కాస్త త్రిభుజాకారంలో చుట్టూ కొన్ని అలలలాగా గీతలతో ఎంతో అద్భుతంగా ఈ రాయి నిర్మాణం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, బాగా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ రాయి పైన చిన్నిపాటి ఒక అలలలాగా గీతలు అమరి ఉంటాయి. ఇలా గీతలు diamond పైన కూడా ఉంటాయి. అవి రకరకాలుగా ఉంటాయి, త్రిభుజాకారంగా మరియు లైన్స్ లైన్స్గా, నిలువుగా, అడ్డంగా గీతలు అమరి ఉంటాయి రా diamond పైన కూడా. క్షుణ్ణంగా భూతద్దంతో పరిశీలిస్తే నిజమైన రా diamondకి అలాంటి గీతలు ఉంటాయన్నమాట. తర్వాత jonnagiri చెరువులో రెండు వేల ఇరవై మూడులో నాకు దొరికిన ఈ స్టోన్ చూడండి. ఇది ఒక అద్భుతమైన రత్నం. చూడండి ఎంత అద్భుతంగా మెరుస్తూ ఉందో. దీనిపైన కూడా రకరకాలుగా కాంతివంతంగా అమరికలు ఉన్నాయి. చూడండి, మీరు బాగా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. రకరకాలుగా షేప్స్తో కూడిన కొన్ని అచ్చుల్లాగా గుర్తులు ఉంటాయి. ఇలాంటి గుర్తులు కూడా కొన్ని రకాలైన రా డైమండ్స్కి, ముడి వజ్రాలకు అమరి ఉంటాయన్నమాట. చూడండి, గుండ్రటి ఒక శంకు ఆకారంలో లాగా ఈ రాయి పైన కొన్ని గీతలు అమరి ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్. మనకు కింద కూడా అక్షరాలు చూడండి, సరిగ్గా కనపడడం లేదు, చల్లా చెదురుగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు కింద అక్షరాల పేపర్ ఎందుకు పెట్టానంటే మీరు అది అబ్జర్వ్ చేయాలి. diamond testingలో ఖచ్చితంగా ముఖ్యమైన గుర్తించే విధానం కింద అక్షరాలు మనకు నీట్గా కనిపిస్తే అది క్రిస్టల్ అని, వంకర టింకర్లుగా కనిపిస్తే అది diamond అని. కానీ ఇది ప్యూర్ diamond అయితే కాదు.
ఇక మూడో రాయి చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా ప్యూర్ క్రిస్టల్, చాలా వండర్ఫుల్గా ఉంది. దీనిపైన కూడా చాలా గీతలు అనేటివి అమరి ఉన్నాయి. జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. కింద అక్షరాలు కూడా కనిపిస్తున్నాయి. పైన రాపిడి విధానంతో టెస్ట్ చేయడం జరిగింది, అందుకు ఆ మరకని ఏర్పడి ఉందన్నమాట. దీనికి కింద అక్షరాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. మ్యాక్సిమం ఇదైతే diamond అయితే కాదు అని తేలింది, కానీ సందేహంగా ఉండడం అయితే ఉందన్నమాట. చాలా వండర్ఫుల్గా ఉంది. ఎవరైనా చూస్తే అచ్చం డైమండే కన్ఫామ్ పక్కా అనేస్తారు. అక్షరాలు కూడా నీట్గా కనపడడం లేదు చూడండి, డబుల్ త్రిబుల్గా వంకర టింకరగా కనిపిస్తూ ఉంది. మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? కానీ ఇది కూడా diamond అయితే, రా diamond అయితే కాదు, ముడి వజ్రం కాదు. షైనింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్, లైట్ కాంతికి దానిలో ఉన్న షైనింగ్ ఎంత బాగా పక్కన పేపర్ మీద నా ఫింగర్ పైన విరజిల్లుతూ ఉంది. ఇది ఒక అద్భుతమైన క్రిస్టల్ సంబంధించిన కొన్ని రకాల రాళ్ళు ఉంటాయి. ఆ రాళ్ళల్లో ఇది ఒక పాటి రాయి అన్నమాట. ఈ మూడు రాళ్ళు చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. ఇలా అక్షరాలు కింద చూస్తూ పైన మనకు దొరికిన స్టోన్ని పెట్టి గమనించి నీట్గా కనిపిస్తే అది క్రిస్టల్ అని, వంకర టింకరగా రకరకాలుగా కనిపిస్తే అది కొద్దిగా విలువైన రాయి అని మనం గుర్తించవచ్చు. కాబట్టి ఈ గుర్తించే పద్ధతిని మీరు ఎప్పుడు మర్చిపోవద్దండి. ఈ అద్భుతమైన మూడు రాళ్లకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అద్భుతమైన వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you so much.